Welcome to Ismart Salomi. Bigg బాస్లో ఫ్యామిలీ వీక్ అయితే అయిపోయింది. అయితే శనివారం ఏ కంటెస్టెంట్ కోసం ఎవరు వస్తారు, ఏం చెప్తారు అనేది ఆసక్తికరంగా మారింది. ఎవరి కోసం ఎవరు వచ్చినా ప్రాబ్లం లేదు, కానీ పృథ్వీ కోసం తన గర్ల్ ఫ్రెండ్ వస్తుంది అని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. మనం మొదటి నుంచి విష్ణుప్రియ పృథ్వీలను చూసుకున్నట్లయితే ఎప్పుడూ కూడా విష్ణుప్రియనే పృథ్వీ దగ్గరకు వెళ్ళి మాట్లాడింది, కానీ పృథ్వీ వచ్చి విష్ణుతో మాట్లాడింది లేదు. కానీ పోను పోను విష్ణుప్రియ పృథ్వీతో ప్రేమగా మాట్లాడడం, ప్రేమగా చూడడంతో పృథ్వీ కూడా విష్ణుకి కనెక్ట్ అయ్యాడనమాట. ఫ్యామిలీ వీక్లో కూడా పృథ్వీ వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు పృథ్వీ టైం పాస్కే అంతేం లేదు అని అయితే చెప్పడం అయితే చూసాం మనం. సో ఏంటంటే పృథ్వీకి బయట గర్ల్ ఫ్రెండ్ ఉంది, అందుకే విష్ణుప్రియ పృథ్వీతో ఉన్నంత జెన్యున్గా పృథ్వీ విష్ణుప్రియతో ఉండలేకపోతున్నాడు అనిపిస్తుంది. కేవలం విష్ణుప్రియ కోసం మాత్రమే, అంటే తన హట్ అవుతుంది, తనతో తనను అవాయిడ్ చేస్తే అన్న దాంతో మాత్రమే ప్రేమగా ఉంటున్నట్లు అనిపిస్తుంది అనమాట. అయితే ఇవాళ పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ వస్తే విష్ణుప్రియ ఎక్స్ప్రెషన్ ఎట్లా ఉంటుంది, ఫేస్ ఎక్స్ప్రెషన్ ఎట్లా ఉంటుంది అనేది అయితే చూడాలి. సో ఏం జరుగుతుందో చూద్దాం. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.